నాకు తెలిసినంత వరకు క్రిస్టియన్ మ్యారేజెస్లో అత్యంత పెద్ద దరిద్రం ఏదైనా ఉంది అని అంటే అది ఇదే. అంతవరకు ప్రారంభ ప్రార్థన, ఆరాధన, క్రైస్తవ పాటలు, వివాహ పాటలు, ప్రమాణాలు, ప్రార్థనలు ఇవన్నీ చేసేసి లాస్ట్ ప్రేయర్ కూడా అంత గంభీరంగా జరిగిన తర్వాత, అంత ఆధ్యాత్మికంగా జరిగిన కూడికలో ఇంతవరకు ఏ ఈవెంట్లో అయితే, ఇంతవరకు ఏ సౌండ్లో అయితే, ఇంతవరకు ఏ ప్రోగ్రామ్ అయితే ఆధ్యాత్మికంగా నడిచిందో, పాస్టర్ గారు దిగి వెళ్ళగానే డీజే పాటలు పెడుతున్నారంటే షేమ్ ఆన్ అస్. సీరియస్లీ సిగ్గుపడవలసిన విషయం ఇది. ఒక క్రిస్టియన్ అయి ఉండి బైబిల్ చెబుతుంది మనకు, అల్లరితో కూడిన ఆటపాటలు మనం ఫాలో అవ్వచ్చే వాటిని. ఐటమ్ సాంగ్స్ అంటే ఏంటి? స- మంచి సాంప్రదాయమైన మాటలు ఉంటాయి దాంట్లో. ఐటమ్ సాంగ్స్ అంటే ఏంటి? సరసోక్తులు కాదా? డబల్ మీనింగ్ కాదా? అవే మాటలు మీ భార్యను ఎవరో వచ్చి అంటే, అవే మాటలు మీ తల్లినో చెల్లినో అక్కనో ఎవరో వచ్చి అంటే అప్పుడు మాత్రం కోపం వస్తుందా ఏంటి? ఇంతవరకేమో దేవరని దీవెనలు, ఇంతవరకేమో కళ్యాణం కమనీయం, అది అయిపోయి ఆ- ఆ తర్వాత అది అయిపోగానే బుల్లెట్ బండి అని, ఇంకో బండి అని, ఇంకో బండి అని, ఎడ్ల బండి అని, ఏంటిది? షేమ్ ఆనర్స్ కదా. ఇలాంటి మనం చేయకూడదు డెఫినెట్గా.